నమస్తే, welcome to our channel. Y S Vivekananda Reddy హత్య కేసులో కొంచెం కదలికలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి నిన్నటి నిన్న చూసాం, కడప జైలు శాఖ అధికారి ప్రకాష్ ని బదిలీ చేసిన నేపథ్యంలో ఈ రోజు మీడియా ముందుకు అప్రూవర్ గా మారినటువంటి దస్తగిరి వచ్చారు. ఆయన కడప జిల్లాలో ఉన్నప్పుడు ఆ పరిస్థితులను గురించి వివరించడమే కాకుండా చైతన్య రెడ్డి తనను జైల్లో బెదిరించారని, అలాగే తన రూమ్ లో సీసీ కెమెరా కూడా లేకుండా చేశారని చెప్పి ఇప్పుడు వాటన్నిటిపైన కూడా ఎంక్వైరీ జరగాలని చెప్పి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పటి వరకు వస్తున్న ఈ ఆరోపణలపై ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు బలం చేకూరుస్తున్నట్టుగా కనిపిస్తోంది. మరి దీనిపైన పూర్తి ఎంక్వైరీ జరగాల్సిన అవసరం కూడా ఉంది అంటున్నారు. మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ Satyamurthy గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో ఈరోజు మీడియా ముందుకి దస్తగిరి గారు రావడం జరిగింది. సో దస్తగిరి కూడా అప్పుడు ఏవైతే జరిగాయో జైల్లో ఉన్నప్పుడు వాటిపై ఎంక్వైరీ జరగాలని చెప్పి ఆయన కూడా కోరుకుంటున్న పరిస్థితి. సో ఏం చెప్తారు సార్ దీని గురించి మీరు?
నిజంగా మనం ఈ వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ కేసు గురించి మనం ఆలోచిస్తే దస్తగిరి అనే ఒక సామాన్యుడు ఇంత ఇంత పోరాటం చేయటం అనేది అది నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం. దస్తగిరి అనే వ్యక్తి ఒక సామాన్యమైన వ్యక్తే. మామూలుగా జగన్మోహన్ రెడ్డితోనో వైఎస్ అవినాష్ రెడ్డితోనో, ఇవాళ వైఎస్ అవినాష్ రెడ్డి పుట్టినరోజు అంటే చాలా పెద్ద మహా మహోన్నతమైన నాయకుడు కదా, కడప పార్లమెంటు స్థానం నుంచి గెలిచిన మహోన్నతమైన నాయకుడు వైఎస్ అవినాష్ రెడ్డి. అంటే ఈ మహోన్నతమైన నాయకుడు, మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరితోటి పోలిస్తే దస్తగిరి అనే వ్యక్తి అతి సామాన్యమైన వ్యక్తి. అటువంటి అతి సామాన్యుడు ఈ కరుడుగట్టిన ఈ ధన మదాంధుల మీద అతను చేస్తున్న పోరాటం ఎక్కడా రాజీ పడకుండా చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అసలు అక్కడ ఉంటూ, కడపలో ఉంటూ, కడప జిల్లాలో బతుకుతూ వీళ్ళకి వీళ్ళు వీళ్ళు చేసిన ఘాతుకాన్ని పోలీసులకి చెప్పి అప్రూవర్గా మారటం అంటేనే సాహసం. అటువంటి సాహసం చేసిన తర్వాత ఎటువంటి ఒత్తిడులకి లొంగకుండా నిటారుగా నిలబడి ఉండటం అనేది నిజంగా ప్రతి ఒక్కరూ కూడా దస్తగిరిని అప్రిషియేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. మామూలుగా అంటే హత్య చేయటం తప్పు కదండి, మరి మీరేంటి ఇందా నుంచి దస్తగిరిని అట్లా వెనకేసుకొస్తున్నారు అని అడగవచ్చు. ఈ విషయాన్ని దస్తగిరే చెప్పాడు. నేను ఆ క్షణికావేశంలో వీళ్ళందరూ చెప్పిన దాని మీద నేను ఆ కార్యక్రమం చేశాను. ఆ తర్వాత నేను అసలు ఆయన్ని కాపాడాల్సిన వాడిని నేను నేనే ఆయన్ని బలిగొన్నాను. ఆ పశ్చాత్తాపమే నన్ను ఇట్లా అప్రూవర్గా మారేలాగా చేసింది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు. అంటే తప్పు చేయటం మానవ సహజమే, కానీ ఆ తప్పుని సరిదిద్దుకోవటం ఒక ఉత్తమ లక్షణం. దాన్ని ప్రదర్శించాడు కాబట్టి దస్తగిరి గురించి నేను ఇంతసేపు మీకు పాజిటివ్గా చెప్పాను. అదే కాకుండా ఆ రోజు నుంచి ఎప్పుడైతే అప్రూవర్గా మారిన తర్వాత సిబిఐ కేసు వేగం పుంజుకున్నదో అప్పటి నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి బ్యాచ్ అంతా కూడా దస్తగిరిని వేటాడుతూనే ఉన్నది. దస్తగిరి కోర్టుకెళ్ళి, న్యాయస్థానానికి వెళ్ళి, అయ్యా నాకు భద్రత లేకుండా పోయింది, నాకు భద్రత కల్పించండి అంటే గన్మెన్ ఇచ్చారు. కోర్టు ద్వారా గన్మెన్లను తెచ్చుకున్నాడు. తెచ్చుకుంటే ఈ బ్యాచ్, అవినాష్ రెడ్డి బ్యాచ్ వాళ్ళు ఏం ప్రచారం చేశారంటే సోషల్ మీడియా నిండా ఈ దస్తగిరి ఆ గన్మెన్ని అడ్డం పెట్టుకొని గన్మెన్ని చూపించి అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నాడని కేసులు పెట్టారు. గన్మెన్ ఉంటాడు కదా వెనక, ఆ గన్మెన్ని చూపించి అందరినీ బెదిరిస్తున్నాడని కేసులు పెట్టారు. వేధించారు, టార్చర్ చేశారు. అసలు లేని ఒక ఒక అబద్ధపు కేసుని దస్తగిరి మీద పెట్టి జైల్లో వేశారు. జైల్లో వేసిన తర్వాత ఈ అక్కడ మళ్ళీ బేరాలు, నువ్వు నీ నీ వైఖరి మార్చుకో, నువ్వు ఇది చేయి, నువ్వు ఇట్ట చేయి, మేము చెప్పినట్టు విను, బతికుంటావు, మేము చెప్పినట్టు వినకపోతే నీకు కష్టాలు తప్పవు చెప్పాడు క్లియర్గా. అతను అతన్ని బెదిరించ అతన్ని బెదిరించడమే కాదు, అతను జైల్లో ఉన్న సమయంలో ఇంటికెళ్ళి వాళ్ళ ఆవిడ్ని బెదిరించారు. ఆమె వచ్చి ములాఖాతులో కలిసినప్పుడు ఇట్ట బెదిరించారు అని చెప్తే, నువ్వు మేము మా ఆవిడికి మతిస్థిమితం లేదని చెప్పి వెళ్ళి తర్వాత వచ్చి మీడియాలో చెప్పింది. మీడియాలో చెప్పిన తర్వాత మళ్ళీ దస్తగిరి దగ్గరికి వీళ్ళు వెళ్ళి మావిడికి మతి భ్రమించిందని చెప్పు, మతి స్థిమితం లేదని చెప్పు, అట్టట పిచ్చిగా మా మాట్లాడుతున్నదని చెప్పు అని ఒత్తిడి తెచ్చారు. నేను అట చెప్పనన్నాడు. అంటే ఈ పోరాటం మామూలు పోరాటం కాదు. దస్తగిరి చేసింది మామూలు పోరాటం కాదు. ఎక్కడా స్వేచ్ఛ లేదు, ఎక్కడా కూడా. ఇప్పుడు అప్రూవర్గా మారిన తర్వాత అతన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఖచ్చితంగా కాపాడాల్సిందే, అప్రూవర్ కదా. అంటే దర్యాప్తుకి సహకరిస్తున్న వ్యక్తిని కాపాడకపోతే ఇంకెవరిని కాపాడతారు? అట్లా కాపాడుకోవాలి. దస్తగిరి ఒక ఇప్పటికి ఒక పదిసార్లు చెప్పాడు, నాకు ఏదన్నా అయితే ఆ బాధ్యత జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డిదే అని క్లియర్ కట్గా చెప్తున్నాడు. బయటకు వచ్చి పబ్లిక్లో ఆ మాట చెబుతున్నాడు కాబట్టి ఈరోజు వరకు దస్తగిరి మన మధ్య ఉన్నాడు. అంటే ఎంత డేంజరస్ సిచ్యుయేషన్లో దస్తగిరి బతుకుతున్నాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. పైగా వీళ్ళకి ధన ధన మదంతో పాటు అధికార మదం కూడా ఉంది నిన్న మొన్నటి వరకు. ఇప్పుడు దస్తగిరి వచ్చి చెప్తున్నది అదే, ఐదు సంవత్సరాల పాటు నన్ను వేధించారు, నా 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 కుటుంబాన్ని వేధించారు, టార్చర్ పెట్టారు, నాకు రక్షణ లేకుండా చేశారు, ఇన్ని రకాలుగా నన్ను వేధింపులకు గురి చేశారు కాబట్టి ఆ సంఘటనల మీద విచారణ జరపాలని అడుగుతున్నాడు. చాలా అతను చేసిన డిమాండ్లో జెన్యూనిటీ ఉంది. చాలా ఖచ్చితంగా నిజంగా కూడా అతన్ని పెట్టిన టార్చర్ మామూలు టార్చర్ కాదు. గుండె ధైర్యం గలవాడు కాబట్టి దస్తగిరి అన్నిటినీ ఎదుర్కొన్నాడు. ఇప్పుడు వివేకానందరెడ్డి మర్డర్ కేసు ఒక్క అడుగు కూడా ముందర పడకుండా చేసింది ఎవరు అని పులివెందుల్లో కానీ ఉమ్మడి కడప జిల్లాలో కానీ ఒక ఆరో తరగతి పిల్లవాడిని పిలిచి అడిగినా కానీ చెప్తాడు. భలే అడుగుతున్నావు అంకుల్, జగన్మోహన్ రెడ్డే కదా అంతా చేసింది అంటాడు. అంటే అందరికీ తెలుసు మొత్తం అసలు అసలు ఏం జరిగింది, వ్యవహారం, ఎవరు చంపారు, కథ ఏంటి, కమామిష ఏంటి, తెల్లవారుజామున ఎవరికి ఫోన్ వచ్చింది, ఎవరు మాట్లాడారు, సాక్షులు ఎట చచ్చిపోతున్నారు, ఏ ఎయిట్గా ఉన్న అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయటానికి సిబిఐ ఎంత కష్టపడ్డది, ఎంత భంగపడ్డది, ఆ కేసు దర్యాప్తు చేసిన రామ్ సింగ్ మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టింది. విచారణ అధికారి కోర్టుకు వెళ్ళి అయ్యా నాకు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి, లేకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ పోలీసులు జగన్మోహన్ రెడ్డి పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తారా అని అడుక్కోవాల్సిన దుస్థితిని కల్పించాడు మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఏ స్థాయిలో వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ కేసుని దర్యాప్తు ముందుకు సాగకుండా అడ్డుకున్నారో మనం ఇవన్నీ చూస్తే మనకు అర్థమైపోతుంది. దస్తగిరి ఈరోజు నువ్వు వచ్చి అడుగుతున్న దాంట్లో చాలా జెన్యూనిటీ ఉంది. అతను అనుభవించిన కష్టాలు, ఈ థ్రెట్స్, ముఖ్యంగా మరి ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో అతను పడ్డ మానసిక వేదన, అతన్ని ఎవరెవరి మీదైతే కంప్లైంట్ చేస్తాడో వాళ్ళందరినీ కూడా అరెస్టు చేసి విచారించాల్సిన అవసరం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కనపడుతూ ఉన్నది. దస్తగిరి చెప్పిన విషయాలు వింటుంటే, ఈ రోజుకి కూడా దస్తగిరి చెబుతున్న విషయాలు వింటుంటే మనకే భయం కలుగుతున్నది. అంతలా వేధించారు ఈ సైకోలు అందరూ. ఇప్పటికైనా ఈ సైకో బ్యాచ్ నుంచి దస్తగిరికి కొంత రక్షణ కల్పించాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉన్నది.
అంటే సార్, ఇప్పుడు దస్తగిరి అప్రూవర్గా జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడే మారాడు. ఎందుకంటే దా తాను అప్రూవర్గా మారితే తనకి ప్రాణహాని ఉంటుందని తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద మొదటి నుంచి ఆరోపణలు చేస్తుంది ఆయనే, సొంత బాబాయినే చంపించాడు అన్న విషయం ఈయనకు కూడా తెలుసు. కానీ అప్రూవర్గా మారాడు అంటే మరి ఆయన మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి, ఆయన మాట్లాడిన ప్రతిసారి కొంతమంది చేసే కమెంట్స్ ఏంటి అంటే ఇటు టీడీపీకి అమ్ముడు పోయాడు అని చెప్పి కొంతమంది కమెంట్స్ చేస్తూ ఉన్నారు. మరి మీరేం చెప్తారు? నిజంగానే ఆయన టీడీపీకి అమ్ముడు పోయారంటారా? ఏం చెప్తారు?
అతను అప్రూవర్గా మారాడు కదా. అప్రూవర్గా మారటం అంటే దాని అర్థం ఏంటి? తను ఎందుకు అప్రూవర్గా మారాడో కూడా చెప్పాడు కదా, వివరణ ఇచ్చాడు, పశ్చాత్తాపంతో మారుతున్నాను అని. అట్లా అప్రూవర్గా మారిన తర్వాత అతను చేసిన ప్రతి చర్య కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగానే ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అతను వైఎస్ సునీత వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా అడిగినప్పుడు అతను చెప్పాడు, నేను తప్పు చేశాను, నేను అందుకని దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాను అనే చెప్పాడు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎక్కడా కూడా తెలుగుదేశం నాయకుల ప్రమేయం లేదు. ఎక్కడా కూడా మనం ఎంత చూసినా కానీ తెలుగుదేశం నాయకులు అసలు ఇంకొక విషయం ఏంటంటే ఈ బ్లేమ్ వచ్చింది తెలుగుదేశం నాయకుల మీద కదా. తెలుగుదేశం లీడర్ల మీద బ్లేమ్ చేశారు, బీజేపీ లీడర్ మీద బ్లేమ్ బ్లేమ్ చేశారు. దాని నుంచి ఎట్లా బయటపడదామా అని తెలుగుదేశం తన్నకలాడింది. అంటే ఆ ఆరోపణలు అన్నీ జగన్మోహన్ రెడ్డి రాజకీయ కారణాలతోటి తమ మీద ఆరోపణలు చేస్తున్నాడు అని చెప్పుకోవటానికి తెలుగుదేశం శతవిధాలా ప్రయత్నం చేసింది. ఒక రకంగా చెప్పాలి అంటే దస్తగిరితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఎఫెక్టెడ్ పీపుల్, బాధితులు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బాధితులు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బాధితులు ఎవరు? ఇప్పటివరకు మనం అనుకున్న దస్తగిరి, తెలుగుదేశం నాయకులు, సునీత వివేకానందరెడ్డి కూతురు, జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిల, వీళ్ళు బాధితులు. వీళ్ళందరూ కూడా వివేకానందరెడ్డి హత్య హత్యానంతర బాధిత సంఘం పెట్టుకోవచ్చు వీళ్ళు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ టార్గెట్ చేశాడు, అందరినీ టార్గెట్ చేశాడు. సొంత చెల్లెలు లేదు, బాబాయ్ కూతురు అని లేదు, ఒక అపోజిషన్ పార్టీ అని లేదు, ఒక అప్రూవర్ అని లేదు, ఏం లేదు, అందరినీ టార్గెట్ పెట్టాడు. అతని సౌకర్యం కోసం, అతని వెసులుబాటు కోసం వీళ్ళందరినీ ఒకే ఘాటన కట్టేస్తున్నాడు. YS Sharmila ఏ పార్టీ? Congress party. YS Sharmila కి ప్రచారం చేసింది ఎవరు? డాక్టర్ సునీత. అంటే కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసింది. మా అన్నకి ఓటేయద్దు అని తెలుగుదేశం చెప్పమంటే చెప్పు చెప్తుందా సునీత? డాక్టర్ సునీత వచ్చి మా అన్నకు ఓటేయద్దని మీరు చెప్పండి అంటే చెప్తారా ఎవరైనా? ఆమె ఎంత నరక యాతన అనుభవిస్తే ఆ మాట చెప్తుంది బయటకు వచ్చి. YS Sharmila ఎక్కడో తెలంగాణలో ఎక్కడో బతుకుతున్నది, ఏదో పార్టీ పెట్టుకొని ఏదో కాలం గడుపుదాంలే అని చెప్పి ఆమె అనుకుంటే, ఆమెను రెచ్చగొట్టింది ఎవరు? తెలుగుదేశం రెచ్చగొట్టిందా? జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టుకున్నాడు. రెచ్చగొట్టి తీసుకొచ్చి ఆ రెచ్చగొట్టే క్రమంలో ఆమె ఏం చేసింది? వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరింది. కాంగ్రెస్ పార్టీ ఆదరించింది, పిసిసి అధ్యక్షురాలని చేసింది. ఆమె పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత తెలుగుదేశాన్ని కూడా తిట్టింది కదా. మరి ఇద్దరు కలిసి పనిచేసినట్టు ఏంటి? ఎట్లా చెప్తావు? దస్తగిరి దస్తగిరిని తెలుగుదేశం వాళ్ళు పిలిచి నువ్వు అప్రూవర్గా మారు అంటే మారతాడా? తెలుగుదేశం నాయకులే సమస్యల్లో ఉన్నారు. ఆ జిల్లాలో, ఆ జిల్లా కడప జిల్లాలో ఎట్లా ఉంటుందో మనకందరికీ తెలుసు. పైగా అధికారంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎంత అంత దారుణంగా అణచివేశాడంటే అందరినీ అంత అసలు నోట్లో నుంచి మాట్లాడాలంటే భయపడ్డారు. అటువంటి ప్రాంతంలో తెలుగుదేశం నాయకులు చెబితే దస్తగిరి విన్నాడు, లేదా తెలుగుదేశం నాయకులు చెప్తే డాక్టర్ సునీత విన్నది, తెలుగుదేశం నాయకులు చెప్తే షర్మిల విన్నది. ఇవన్నీ కూడా చిన్నపిల్లల కబుర్లు. ఎవరు ఎవ్వరు కూడా ఆ విధంగా ఆలోచించట్లేదు. జగన్మోహన్ రెడ్డి దాష్టీకానికి బలైపోయిన వాళ్ళు ఈ సెక్షన్స్ అన్నీ కూడా. ఇప్పుడు దస్తగిరి బయటకు వచ్చి ఏం చెప్తున్నాడు? నాకు నాకు వేధించారు, నన్ను ఈ ఐదు సంవత్సరాలు వేధించారు, వాటి మీద విచారణ జరగాలని అడుగుతున్నాడు. మరి తెలుగుదేశం వాళ్ళు అట్లా అడగలేరు కదా, మమ్మల్ని అందరినీ మేము ఎఫెక్టెడ్ పీపుల్ అండి, మాకు జరిగిన బాధల మీద మీరు దర్యాప్తు జరపండి అని వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళు అడుక్కోలేరు కదా. అట్లాగే పిసిసి అధ్యక్షురాలు ఆ షర్మిల వచ్చి మా అన్న నన్ను టార్చర్ పెట్టాడండి మీరు ఎంక్వైరీ చేయండి అని అడగలేదు కదా.
డాక్టర్ సునీత, డాక్టర్ మా నాన్న కేసు దర్యాప్తు ఫాస్ట్గా చేయండి, చేసేలాగా మీరు ప్రయత్నం చేయండి, ఇదిగో నా దగ్గర ఉన్న ఆధారాలు అని చెప్పి ఆమె తీసుకెళ్ళి వంగలపూడి అనితకి తీసుకెళ్ళి ఇచ్చారు. కానీ ఆమె బయటకు వచ్చి నన్ను మా అన్నయ్య టార్చర్ పెట్టాడండి, మీరు ఎంక్వైరీ చేయండి అని అడిగిందా? అడగలేదు కదా. అంటే అడగలేరు. దస్తగిరి ఒక ఇండివిజువల్ కాబట్టి ఇంత సాక్రిఫైస్ చేసి ఆ ఈ కేసులో అప్రూవర్గా మారిపోయి ఉన్న వ్యక్తి కాబట్టి ఈరోజు బయటకు వచ్చి నాకు రక్షణ కల్పించండి, నాకు ఇన్ని సంవత్సరాల కష్టాలని, నాకు నా కష్టాలకు గురి చేసిన వ్యక్తి మీద ఎంక్వైరీ చేయించండి ఆ వ్యక్తుల మీద అని అడుగుతున్నాడు. It is a genuine demand. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా వెంటనే స్పందించాలి, పోలీసు వ్యవస్థ కూడా స్పందించి అతనికి భద్రత కల్పించడమే కాకుండా అతనికి ఈ ఈ దుష్ట శక్తుల నుంచి ప్రొటెక్షన్ కల్పించాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉన్నది. At the same time C B I కూడా ఇప్పుడు ఇదివరకట్లాగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేదు. ఇక్కడ ఇక్కడ మీరు వచ్చి దర్యాప్తు చేస్తామంటే అడ్డుకునే పోలీస్ ఆఫీసర్లు, పోలీసు గూండాలు లేరు. ఇక్కడ చక్కగా వచ్చి దర్యాప్తు చేసుకోవచ్చు, ఆ గొడ్డలు ఎక్కడుందో కూడా కనిపెట్టచ్చు, అన్ని రకాల ఇంకేమన్నా సాక్ష్యాధారాలు కావాలంటే కూడా అందివ్వటానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఉంటుంది. అందుకని ఖచ్చితంగా సిబిఐ వచ్చి ఈ కేసుని సత్వరమే పరిష్కరించి డాక్టర్ సునీతకి ఆమె ఏదైతే డిమాండ్ చేస్తుందో, తనకు న్యాయం జరగాలి, తన తండ్రిని చంపిన వాడికి శిక్ష పడాలి అని ఆమె ఏదైతే అడుగుతున్నదో ఆ డిమాండ్ని ఫుల్ఫిల్ చేయాలి, ఆ బాధ్యత సిబిఐ మీద ఉంది అని కూడా మనం ఈ సందర్భంగా మనం చెప్పచ్చు.
Right sir, thank you so much.
నమస్కారం.